యేసుక్రీస్తు రాకడ యొక్క సంకేతాలు అనేది క్వశ్చన్ మార్కా, లేకపోతే అది పులి స్టాపా, లేకపోతే ఈ చిన్న అనేది అది క్వశ్చన్ మార్క్. అది క్వశ్చన్ మార్క్ కాబట్టి దాంట్లో ఎన్నైనా రావచ్చు, మనం ఎన్నైనా చూసుకోవచ్చు. అది నిజమా అబద్ధమా అనే దాని గురించి మనం ఏం చేస్తున్నాం, మాట్లాడుకోవడం జరుగుతుంది. 2 వారాలు 3 వారాల క్రితము ఎన్నో పాయింట్ వరకు మనం మాట్లాడుకేంటి గుర్తుందే? 12 పాయింట్ల వరకు మనం ఏం చేసాము, మాట్లాడుకోవడం జరిగింది. 12 పాయింట్ల వరకు మాట్లాడుకున్న తర్వాత దానిపైన పాయింట్లు అన్నీ గుర్తున్నాయా? ఈజీగా మనకేముండవు, గుర్తుండవు. రాసుకున్నా కానీ ఒక్కోసారి మనకేం కాదు, తక్కువని ఏం కాదు, గుర్తు అనేది రావు. అందుకే ఇప్పుడు ఏం చేస్తానంటే ఫస్ట్ పాయింట్ నుంచి 12 పాయింట్ వరకు టక టక చెప్పుకుని పోతాను. దాన్ని గమనించి మీకు రివైన్ అవుతుంది, ఓకేనా? ఫస్ట్ పాయింట్ వచ్చేసి మోసం పెరిగిపోతుంది. దీనికి వచనం వచ్చేసి మత్తయి సువార్త 24 అధ్యాయము 4 వచనంలో ఉంటుంది. అలాగే మత్తయి సువార్త 24 అధ్యాయము 5 వచనంలో కూడా ఉంటుంది. అలాగే ఇంకా 2వ తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో ఉంటుంది. ఇది మోసం పెరిగిపోతుందనే దానికి ఇవి వచనాలు. దీంట్లో క్లారిటీగా మనం తెలుసుకొని చదువుకున్నట్లయితే ఏది నిజం ఏది అబద్ధం అనేది మనకు తెలిసిపోతుంది. అలాగే రెండోది వచ్చేసి యుద్ధాలు మరియు యుద్ధాల పుకార్లు మనం ఏం చేస్తాం, వింటాం అనే దాని గురించి చూసుకున్నాం. ఇది కూడా దాదాపుగా జరుగుతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. రీసెంట్గానే మళ్ళీ ఇజ్రాయెల్ పైన మళ్ళీ ఇరాన్కి పెద్ద యుద్ధం జరిగింది మళ్ళీ రీసెంట్గా. ఇప్పుడు ఆపిందని అంటున్నారా, ఆగిందని అంటున్నారా, ఆగిందో లేదో తెలియదు. ఇప్పటికీ బాంబులు వేసుకుంటున్నారు, ఇప్పటికీ ఆయుధాలు అనేది వేసుకుంటున్నారు ఒక దేశం పైన ఒక దేశం. సో ఇప్పటికీ ఎప్పుడో చెప్పిన 2000 సంవత్సరాల క్రితం చెప్పిన ఆ మాట ఇప్పటికీ అదేమవుతుంది, జరుగుతూనే ఉంది, కంటిన్యూ అవుతుంది. యుద్ధాలు అనేది ఆగట్లేదు, ఒకరిపైన ఒకరు యుద్ధం అనేది చేసుకుంటూ పోతున్నారు. మొదట ఈ ఇరాన్ దేశం అనేది, అలాగే ఇంకోటి అది ఇజ్రాయెల్ దేశం అనేది ఎవరి దేశాలో కాదు, అది ఎవరు అది మునుపది తండ్రిని దేవుందే అవన్నీ. ఇజ్రాయెల్ దేశము అక్కడ ఉంటున్న ప్రజలు ఎవరు ప్రజలు? దేవుని ప్రజలు ఒకప్పుడు. ఇరాన్లో ఉంటున్న ప్రజలు కూడా ఒకప్పుడు ఎవరు ప్రజలు? దేవుని ప్రజలే. సౌదీ అరేబియన్ కంట్రీస్ కొన్ని ఉన్నాయి, నేను చెప్తున్నాను కదా, సిరియా, ఇరాన్, ఏదైతే ఇజ్రాయెల్, తర్వాత ఈజిప్ట్, ఇవన్నీ సౌదీ అరేబియాకి సంబంధించింది. అంటే ముస్లిం దేశాలు ఇవన్నీ. ఒకప్పుడు ఇవన్నీ దేశాలు ఏవి? దేవుని దేశాలు ఇవన్నీ. అంటే దేవుని ప్రజల్లో అక్కడ ఉంటున్న వాళ్ళందరూ ఇప్పుడు ఏమైపోయినారు? అందరూ చెదిరిపోయి ముస్లింలుగా ఏమైపోయినారు, మారిపోయినారు. ఇప్పుడు ఈజిప్ట్ పోతే మనము అక్కడ మనలో అక్కడ ఏం మాట్లాడరు వాళ్ళు, ఇంగ్లీష్ మాట్లాడరు.
హిందీ మాట్లాడతారు, లేకపోతే ఎక్కువ అక్కడ ముస్లిం వాళ్ళే ఉంటారు. చూస్తే గాబరైతారు, ఇదే ఇక్కడే క్రైస్తవులు కదా ఇక్కడ ఉండాల్సిందే, వీళ్ళే ముస్లిం వాళ్ళు ఉన్నారు అనుకుంటే. ఎందుకంటే ఒకప్పుడు ఎవరు ఉండేవాళ్ళు అక్కడ? ఇజ్రాయెల్ ప్రజలు బానిసత్వంగా ఉండేవాళ్ళు ఎక్కడ? ఈజిప్ట్లో. సర్లే ఈజిప్ట్ ఆ దేశం పర్లేదు, అదైతే ముస్లిం దేశం పర్వాలేదు, అక్కడ బానిసత్వంగా ఉన్నారు కాబట్టి అక్కడ మన వాళ్ళు అది ముస్లిం దేశం ఏంటంటే పోన్లు అనుకోవచ్చు. ఇజ్రాయెల్ దేశమే అది దేవుని దేశం కదా అది. అంటే అక్కడ ఉంటున్న ప్రజలు ఎవరు ప్రజలు? దేవుని ప్రజలు. ఒకప్పుడు అది కూడా మళ్ళీ వాళ్ళని యూదులు కూడానే అంటారు. ఎవరిని? యూదా అని కూడా అంటారు. ఈ జెరూసలేం ఉండేవాళ్ళు, బెత్లాహేం వాళ్ళు, వీళ్ళందరూ ఏ దేశం? వీళ్ళందరూ ముస్లిం వాళ్ళే లైట్గా. ఇజ్రాయెల్ దేశం వాళ్ళు ఇప్పటికీ నమ్మరు ప్రభువైన యేసుక్రీస్తు ఫస్ట్ రాకడ వచ్చిందనేది. ఆయన ఇంకా మా మెస్సయ్య వస్తాడు వస్తాడు అనుకుంటే ఉన్నారు ఎవరు? ఇజ్రాయెల్ దేశంలో ఉంటున్న ప్రజలు. కానీ వచ్చిపోయినాడు అనే సంగతి వాళ్ళకి తెలియదు. తెలియదని కాదు, తెలుసుకోవట్లేదు, మూర్ఖత్వం అది. అందుకే ఈ 5 దేశాలు ముఖ్యంగా ఇరాన్ అనేది, ఇరాక్ అనేది, సిరియా అనేది, తర్వాత ఇంకా ఈజిప్ట్ అనేది, ఇజ్రాయెల్ దేశం, జెరూసలేం, ఇవన్నీ మొదట మునుపు తండ్రైన దేవునికి సంబంధించిన ఒక దేశాలు. అక్కడ ఉంటున్న ప్రజలు కూడా ఎవరు ప్రజలు? వాళ్ళందరూ దేవుని ప్రజలు ఒకప్పుడు. ఇప్పుడు ఏమైపోయినారంటే అందరూ చెదిరిపోయి మా దేవుళ్ళు మా దేవుళ్ళు అనుకుంటూ ఒకరిపైన యుద్ధం చేయడానికి ఏమవుతున్నారు? రెడీ అవుతున్నారు. రీసెంట్గా ఇరాన్కి మళ్ళీ ఇజ్రాయెల్ దేశంకి యుద్ధమైంది. వీళ్ళిద్దరి మధ్యలో ఒక ఆయన వచ్చినాడు, ఇంకొకరు USA దేశం వ్యక్తి పెట్టుకోవాలి. సో దీనికి వచ్చేసి మత్తయి సువార్త 24వ అధ్యాయం 7వ వచనంలో మనకి కనపడుతుంది. అలాగే కరువులు సంభవిస్తాయి అనేది కూడా మనం ఏం చేసాము? చూసుకున్నాము. అలాగే దేశం మీదకి దేశం, రాజ్యం మీదకి రాజ్యం వస్తుందని కూడా మనం చూస్తున్నాము. తెగుళ్ళు, అంటువ్యాధులు విస్తరిస్తాయి అనేది కూడా మనం చూస్తున్నాము. భయంకరమైన దృశ్యాలు మరియు స్వర్గం నుండి గొప్ప గొప్ప సంకేతాలు మనకి ఏమవుతాయని చూస్తున్నాం మనము, గ్రహించగలం మనం చూస్తున్నాము. సువార్త ప్రపంచమంతా ఏమవుతుందని చూస్తున్నాము, ప్రకటించబడుతుంది అనేది కూడా మనం చూస్తున్నాం. జ్ఞానం పెరిగిపోతుంది అనే విషయాన్ని కూడా చూసుకున్నాము. అలాగే అబద్ధ క్రీస్తులు మరియు అబద్ధపు ప్రవక్తలు లోకంలోకి ఏమొస్తారంటే వాళ్ళు బయలుదేరుతారు అనేది కూడా చూస్తున్నాము. అలాగే చాలామంది తన విశ్వాసాన్ని వదులుకుంటారు మరియు మోసపూరిత ఆత్మలు వాళ్ళు ఏం చేస్తారన్నారు, నమ్ముతారు అనే విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. దుష్టత్వం పెరుగుతుంది, క్రైస్తవులు ఏం చేస్తారు, హింసిస్తారు. వీటి వరకు మనం ఏం చేస్తాము, చూసుకోవడం జరిగింది. క్రైస్తవులు హింసిస్తారనే వరకు చూస్తున్నాం. హింసిస్తున్నారా లేదనేది 3 వారాల క్రితం, 2 వారాల క్రితం సంథింగ్ మనం చూస్తున్నాం. హింసించారా లేదా? మణిపూర్లో ఏం జరిగింది సంఘటన, హింసించడం జరిగింది. ఇప్పుడు కూడా సద్యానికి సువార్త అనేది ప్రపంచమంతా వెళ్ళుకోకున్నట్లు ఆపడము జరుగుతుంది కొన్ని ప్రభుత్వాల వాళ్ళు. ఆ ప్రభుత్వం ఏదో కాదు, మన ఇండియాలోనూ ఉంది. ఆ ప్రభుత్వం ద్వారా మన సువార్త అనేది ప్రపంచమంతా వెళ్ళడానికి సాధ్యం అవ్వట్లేదు.
సో ఇప్పుడు సువార్త ప్రకటించబడుతుంది అనేది ఒక సంకేతం కదా. ఇప్పుడు అడ్డుపడుతున్నారు ఎవరు? కొంతమంది. అయినా కానీ అదేమైంది? సువార్త అనేది ప్రపంచమంతా ఏమవుతుంది? ప్రకటించబడుతూనే ఉంది. ఎవరు వచ్చి ఆపినా, ఎంతమంది అడ్డుకున్నా కానీ దేవుని యొక్క సువార్త, ఆయన యొక్క మాటలు ప్రపంచమంతా వెళ్ళకోకుండా ఆపే యొక్క హక్కు ఎవరికి లేదు. సో విస్తరించుకుంటూ వెళ్ళిపోతుంది. కాబట్టి క్రైస్తవులను ఏం చేస్తున్నారు? హింసిస్తున్నారు. ఎందుకు హింసిస్తున్నారంటే సువార్త అంటే ఏమవుతుంది? ప్రపంచమంతా ప్రకటించబడుతుందే కాబట్టి. ఈ ప్రకటిస్తుంది ఎవరు? హిందువుల, అన్యుల, ఎవరు? క్రైస్తవులే కదా. కాబట్టి క్రైస్తవులు ఏం చేస్తున్నారు? హింసించడము జరుగుతుంది. సో ఒక పాయింట్ పైన ఒకటి కనెక్ట్ అయి ఉన్నాయి ఇవన్నీ. సువార్త ఎందుకు ప్రకటించబడుతుందంటే క్రైస్తవులు అందరూ ఏమైపోయినారు? మారిపోయినారు. క్రైస్తవులు హింసిస్తే సువార్త అనేది ఏమవుతుంది? ఆగిపోతుంది. కాబట్టి క్రైస్తవులు హింసిస్తారనేది ప్రభువైన యేసుక్రీస్తు గారు ఎప్పుడో చెప్పారు 2000 సంవత్సరాల క్రితం. ఇప్పటికి అది ఏమవుతుంది? జరుగుతుంది. ఇంకా 13 ఉంది, 14 ఉంది, ఇంకా చాలా ఉన్నాయి, 20 వరకు ఉన్నాయి. ఈ 20 వరకు మనకు అవసరం లేదు. 13, 14, 15, మిగతా ఇంకా కొన్ని సంకేతాలు ఉన్నాయి చూడండి. అవన్నీ ఏ దేశం సంబంధించింది తెలుసా? ఇజ్రాయెల్ దేశం సంబంధించింది. ఇజ్రాయెల్ దేశానికి ప్రభువైన యేసుక్రీస్తుకి తండ్రైన దేవునికి చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి ఆయన అప్పుడు ఉంటున్న కాలంలో ఇజ్రాయెల్ దేశం గురించి అంత చక్కగా మాట్లాడారు, ఆయన అంత గొప్పగా మాట్లాడడం జరిగింది ఆ దేశం గురించి. ఇప్పుడు ఆ దేశం ఏమైపోయింది? ఇంకా యేసుక్రీస్తు గారు రాలేదని ఏమవుతున్నారు వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా మా మెస్సయ్య వస్తున్నారు అనేది వాళ్ళు ఇంకా గ్రహించుకుంటున్నారు. అందుకే కదా యేసుక్రీస్తు గారిని సిలువ వేసింది. ఏమని వేసినారో వాళ్ళు సిలువ? ఈయన మా రాజును చెప్పుకుంటున్నాడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. ఈయన మా రక్షకుడు అని చెప్పుకుంటున్నాడు. ఈయనే మా మెస్సయ్య అని చెప్పుకుంటున్నాడు ఎవరు? మా ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి ఈయన్నే సిలువ వేసింది ఎవరు అంటే యూదులే. ఆ యూదులు ఎవరో కాదు, ఇజ్రాయెల్ దేశంలో ఉంటున్న వాళ్ళే. అర్థమైందా? సో ఈ ఇజ్రాయెల్ దేశంలో ఉంటున్న ప్రజలే ప్రభువైన యేసుక్రీస్తుని సిలువ పట్టించారు. వాళ్ళే పట్టేయాలనేది ఎవరికి తెలుసు? అది ప్రభువైన యేసుక్రీస్తు ముందుగానే తెలుసు. సో కాబట్టి వీళ్ళ ద్వారా వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు అప్పగించారు. ఇప్పుడు ఈ ప్రస్తుత దేశం అనేది ఏమైపోయిందంటే విచ్చలవిడిగా ఏమైపోయింది? దేవుడు మాకు ఇంకా దేవుడే లేడు, మాకు దేవుడు వస్తున్నాడు, ఇంకా మేమందరము రెండో రాకడ కోసం మనం ఎదురు చూస్తుంటే ఇజ్రాయెల్ దేశంలో ఉంటున్న వాళ్ళందరూ ఇంకా మొదటి రాకడ కోసం ఏం చేస్తున్నారు? వాళ్ళు ఎదురు చూడడం జరిగింది. మొదటి రాకడ అప్పుడే అయిపోయిందని మనందరికీ తెలుసు, కానీ ఎవరికి తెలియదు? అది ఇజ్రాయెల్ దేశంలో ఉండే వాళ్ళకి తెలియదు. కాబట్టి రాబోతున్న సంకేతాలు ఇజ్రాయెల్ దేశం సంబంధించింది. అర్థమైంది? ఇప్పుడు 13వ ఒక విషయాన్ని మనం చూస్తున్నాం. ఇది కూడా చాలా ముఖ్యమైన విషయము. ప్రస్తుత కాలంలో ఎన్నో జరిగిన ఈ విషయాల గురించి 13వ ఒక సంకేతం వచ్చేసి గొప్ప భూకంపాలు ఏమవుతాయంట? సంభవిస్తాయి. దీని గురించి